జై సూర్యదేవ్ మిత్రులారా మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ని చూస్తున్నారు సింహరాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడవ తేదీ ఆదివారం వైశాఖ మాసంలో కృష్ణపక్ష అమావాస్య తిథిలోని అశ్విని నక్షత్రంలో ప్రీతి అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు యాభై రెండు నుండి మధ్యాహ్నం పన్నెండు ఆరు వరకు ఉంటుంది రాహుకాలం సమయం సాయంత్రం ఐదు పద్దెనిమిది నుండి ఆరు యాభై ఆరు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాసూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు సింహరాశి వాహన మరమ్మత్తు లేదా మీ ఆర్థిక పరిస్థితులను ప్రభావితం చేయవచ్చు పొరుగువారితో మర్యాదగా మాట్లాడండి మరియు అవసరమైన పని చేయడం మర్చిపోవద్దు ప్రదర్శనకు వెళ్లడం లేదా కళను ఆస్వాదించడం వల్ల మీకు అవసరమైన విరామం లభిస్తుంది ఈరోజు అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంది మీరు తీసుకునే నిర్ణయాలపైనే మీ ఆనందం ఆధారపడి ఉంటుంది మీరు విజయం సాధిస్తారో లేదో మీ స్వంత వైఖరి నిర్ణయిస్తుంది లక్ష్యాన్ని సాధించలేమని స్పష్టమైనప్పుడు కూడా మీ లక్ష్యాన్ని మార్చకండి కానీ మీ ప్రయత్నాలను లక్ష్య ఆధారితంగా చేసుకోండి ఈ రోజు మీరు మీ అన్ని సంబంధాలను కొత్తగా ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు ఈ విధంగా మీరు కాలక్రమేణా ప్రాముఖ్యత కోల్పోయిన పాత అప్రధానమైన సంబంధాలను వదిలివేయగలుగుతారు లేదా మీ ప్రయత్నాలతో మీరు మీ ప్రస్తుత సంబంధాన్ని పునరుద్ధరించుకోవచ్చు మరియు దానిలో ప్రేమ శక్తిని నింపవచ్చు ఈ సమయంలో మీరు శక్తితో నిండి ఉంటారు మరియు మీ ప్రేమ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్తారు మార్కు ఈ ప్రపంచ నియమం కాబట్టి మీ నైపుణ్యాలు మరియు సామర్థ్యాలను కూడా మార్చుకుంటూ ఉండండి మీరు మీ పని లేదా వృత్తి జీవితంలో సంతృప్తి చెందకపోతే మీరు దానిలో కూడా మార్పులు తీసుకురావచ్చు పొరుగువారి సమస్యలు లేదా తోబుట్టువుల ఇబ్బందులు ఈ రోజు మీకు ఆందోళన కలిగిస్తాయి ఈ రోజు మీరు మరింత బిజీగా ఉంటారు మరియు ఈ బిజీగా ఉండటం అదనపు పని ఫ్రీలాన్సింగ్ లేదా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు మీ కృషితో మీరు మీ స్థితి మరియు మీ ఇమేజ్ రెండింటినీ మెరుగుపరుచుకోవచ్చు గుర్తుంచుకోండి మీరు మీ లక్ష్యాన్ని సాధించాలా వద్దా అని మీ వైఖరి నిర్ణయిస్తుంది కాబట్టి మీ వైఖరిని ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంచుకోండి ఇది మీ తండ్రికి కష్టకాలం కాబట్టి అతనికి మద్దతు ఇవ్వండి మీ తోబుట్టువులతో సమయం గడపడం మరియు ఆహారం తినడం ద్వారా మీరు కొత్త శక్తిని అనుభవిస్తారు మీ ప్రేమికుడితో మీ కెమిస్ట్రీ అద్భుతంగా ఉంది ఎందుకంటే ఏమీ మాట్లాడకుండానే ఒకరినొకరు అర్థం చేసుకోవడం కూడా ప్రేమకు సంకేతం మీ బిజీ జీవితం నుండి కొంత సమయం కేటాయించి మీకు ఏమి కావాలో ఆలోచించండి ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని కలుసుకుంటారు మరియు మీరు చాలా కాలంగా కలలు కంటున్న సంబంధంలోకి ప్రవేశిస్తారు ఈ రోజు మీరు అందరి దృష్టి కేంద్రంగా ఉన్నారు కాని ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఉన్నారు కాబట్టి భయపడటానికి ఏముంది మీరిద్దరూ ఇప్పుడు ప్రపంచాన్ని జయించగలరు ఈ రోజు మీరు సర్దుకుపోయే మూడ్లో ఉంటారు ప్రజలను కలవడానికి మరియు సంభాషణల ద్వారా ఒక ఒప్పందానికి రావడానికి మీరు చేసే ప్రయత్నాలు అందరూ మిమ్మల్ని ఇష్టపడేలా చేస్తాయి ఏదైనా సమస్యకు మీరు తక్షణమే పరిష్కారం కనుగొంటారు మీరు మిమ్మల్ని మరియు మీ పరిసరాలను అందంగా ఉంచుకోవడానికి కూడా జాగ్రత్త తీసుకుంటారు మరియు ప్రణాళికాబద్ధమైన షెడ్యూల్ ప్రకారం అన్ని కార్యక్రమాలు చక్కగా పూర్తయ్యేలా చూసుకుంటారు పనిలో పోటీ మీ ఒత్తిడికి మూలం కష్టపడి పని చేయండి మరియు మీ ప్రయత్నాలకు ప్రతిఫలం లభిస్తుంది కొత్త శిక్షణ లేదా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి గాయాలు లేదా ప్రమాదాలను నివారించడానికి ప్రయాణిస్తున్నప్పుడు తెలివిగా ఖర్చు చేయండి మరియు జాగ్రత్తగా ఉండండి ఈరోజు రహస్య సమావేశాలు కార్యకలాపాలకు హాజరు కావడానికి జ్ఞానాన్ని సంపాదించడానికి అలాగే మీ రహస్య ప్రేమ వ్యవహారం పరిచయం లేదా భాగస్వామ్యం గురించి అందరికీ చెప్పడానికి సమయం మీరు ఈరోజు మీ పని ఆరోగ్యం మరియు దినచర్య గురించి మరింత సున్నితంగా ఉండవచ్చు నిశ్శబ్దం బంగారం అని గుర్తుంచుకోండి మౌనంగా ఉండటం ఉత్పాదకత మౌనంగా ఉండటం ప్రేమ మీరు శత్రువులకు భయపడరు లేదా అడ్డంకులకు భయపడరు మీరు కష్టపడి పనిచేయడాన్ని నమ్ముతారు మీ భాగస్వామిని ప్రత్యేకంగా భావించడానికి మీ ప్రేమ చాలు ఖరీదైన బహుమతులు కాదు రాబోయే కాలంలో మీకు కొన్ని శుభవార్తలు రావచ్చు ఈరోజు మీరు కొన్ని రహస్య కార్యకలాపాలలో బిజీగా ఉంటారు అందులో మీరు ఇప్పటివరకు ఎవరికీ చెప్పని ప్రేమ వ్యవహారం కూడా ఉంటుంది మీరు మీ ఉద్యోగం ఆరోగ్యం మరియు దినచర్య గురించి భావోద్వేగానికి లోనవుతారు మీ భాగస్వామితో మీ సంబంధం చాలా ప్రశాంతంగా మరియు నిర్మాణాత్మకంగా ఉంటుంది అందుకే ఈ రోజు మీ పేరులో కొన్ని బంగారు క్షణాలు ఉన్నాయి మీ శారీరక ఆరోగ్యం బాగుంది కానీ మీ భావోద్వేగ స్థితి చాలా సున్నితంగా ఉంటుంది ఏదైనా ఒత్తిడి లేదా భావోద్వేగ ఒత్తిడి ఖచ్చితంగా దాని ప్రభావాన్ని చూపుతుంది మీరు అవసరమైన దానికంటే ఎక్కువ సున్నితంగా కూడా భావిస్తున్నారు మీ ఒత్తిడిని ఎదుర్కోవడానికి మంచి పరిష్కారం కనుగొనకపోతే మీ ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది మీ హృదయానికి దగ్గరగా ఉన్న విషయాలలో నాటకీయ పరిస్థితులు మరియు వివాదాలను నివారించండి పని ప్రదేశంలో జరుగుతున్న అవకతవకలను సరిదిద్దే బాధ్యతను ఉన్నతాధికారులు మీకు అప్పగించారు దీనివల్ల మీరు ఒక సీనియర్ అధికారితో పదే పదే మాట్లాడాల్సి రావచ్చు మీ సిగ్గుపడే స్వభావం కారణంగా మీ ముందు ఉన్న వ్యక్తితో మాట్లాడటంలో మీకు ఇబ్బంది కలుగుతోంది మిమ్మల్ని మీరు నమ్ముకోండి మరియు ముందుకు వెళ్లి మాట్లాడటానికి ప్రయత్నించండి మీ కుటుంబంలోని ఒక వృద్ధ మహిళతో కలిసి మీరు ఒక మతపరమైన ప్రదేశాన్ని సందర్శించే అవకాశం పొందవచ్చు ఈ ప్రయాణంలో నేను చాలా మందిని కలుస్తాను ఎదుటి వ్యక్తి అనుభవాల నుండి మనం మంచి విషయాలు నేర్చుకోవచ్చు సుఖదుమఖాలు రెండింటిలోనూ మనం మన సమతుల్యతను కోల్పోకూడదు ఓర్పు మరియు సంయమనంతో సకాలంలో పనులను పూర్తి చేయడం ద్వారా విజయం వైపు నెమ్మదిగా పయనించాలి మీరు గతంలో గొప్ప సమయాన్ని గడిపినట్లయితే కాబట్టి దానిని గుర్తుంచుకోవడం ద్వారా నేటి క్లిష్ట పరిస్థితుల నుండి మనం సులభంగా బయటపడటానికి ప్రయత్నించవచ్చు మీ నాయకత్వం మరియు సంస్థకు మీ విలువైన సహకారానికి ప్రతిఫలం లభిస్తుంది కాబట్టి ఈ రోజు మీ అహం పూర్తిగా సంతృప్తి చెందుతుంది మీరు తెరవెనుక బాగా బాగా పనిచేయలేరు కాబట్టి మీరు ప్రస్తుతం పనిచేస్తున్న వివిధ సమస్యలలో మీ ప్రతిభను మరియు సామర్థ్యాలను ప్రదర్శించాల్సి ఉంటుంది నిన్న నువ్వు చేసిన తప్పులకు నీ మీద నువ్వు కొంత సరదాగా గడుపుతావు ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి చాలా కాలం తర్వాత మీ పాత స్నేహితుడిని కలవడం మీకు సంతోషంగా ఉంటుంది కానీ అతనితో పాత కోపతాపాలను పెంచుకోకండి ఏదైనా విషయం గురించి కుటుంబంలో చాలా కాలంగా వివాదం జరుగుతుంటే అది కూడా పరిష్కరించబడుతుంది మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను కాపాడుకోవాలి మీరు ఇతరుల విషయాలలో అనవసరంగా మాట్లాడకుండా ఉండాలి మీరు మీ తల్లిదండ్రులతో పని గురించి మాట్లాడవచ్చు మీరు ఈరోజు ప్రజలతో సంభాషించడంలో మరియు నెట్వర్కింగ్లో ఆసక్తి చూపుతారు మీ కృషి మరియు ప్రయత్నాలతో మీరు అడ్డంకులను సులభంగా అధిగమించగలరు వివాదాలు మీ ప్రతిష్టకు హాని కలిగించవచ్చు ఈరోజు సమావేశాలు కార్యకలాపాల్లో పాల్గొనడానికి అలాగే మీ జ్ఞానం మరియు అభిరుచులను పెంచుకోవడానికి సమయం మీరు ఈరోజు బలహీనంగా భావిస్తారు మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి మరియు ప్రతికూలంగా స్పందించకుండా ఉండండి అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి ఎందుకంటే కొన్నిసార్లు వంద పదాలు ఒక మౌనం పనిచేసినంత బాగా పనిచేయవు పాటు ఈ రోజు మీ శుభదిశ తూర్పు ఖచ్చితంగా ఈరోజే తూర్పు వైపు వెళ్ళండి ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది ఈరోజు నీటిలో నల్ల మినపప్పును పోయాలి ప్రేమ సంబంధం మరింత బలపడుతుంది